ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, కోటిలో ఒక్కళ్ళకి మాత్రమే దక్కే ఆకస్మికమైన అదృష్టాన్ని ఈరోజు నువ్వు పొందబోతున్నావు. ఇన్ని రోజుల నుంచి ఎన్నో బాధలు పడుతూ ఉన్నావు. బాబా, అదృష్టం అంటే ఏంటో నాకు అస్సలు తెలియదు, నా జీవితంలో మంచే జరగదా అని బాధపడుతున్న నీకు నిజంగా ఒక మంచి అదృష్టాన్ని ఈరోజు నీకు జరగవలసిన మంచి అనేది ఒక గంటలోనే నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. ఒక్కసారి నేను చెప్పే ఈ కథలను విను తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. మనం నిజంగా అనుకుంటూ ఉంటాం, మనకి అసలు అదృష్టం అనేది ఉంటుందా, ఊహించని అదృష్టం అంటే ఎలా ఉంటుంది అనే విషయాలను కూడా బాబా మనకి ఎన్నోసార్లు రుచి చూపించారండి. అలాంటి అదృష్టం మనకి దొరకలేదు అని చెప్పి మనం అనుకోవడం అనేది చాలా వరకు కూడా తప్పే అనమాట. ఎందువల్లంటే ఒక్కొక్క విషయము కూడా అండి, మనకి ఇంతవరకు కూడా ఎన్ని మంచి విషయాలు జరిగినా కూడా అనుకున్న విషయం అనుకున్న టయానికి జరగకపోయేసరికి నా అంత దురదృష్టవంతులు లేరే లే లేనే లేరు అని బాధపడుతూ ఉంటాం. అదే తప్పనమాట. జరిగిన విషయాలు మనకి జరిగినట్టుగా ఇంకెవరికైనా జరిగి ఉంటాయా? అసలు మనము ఎంతో అదృష్టవంతులమని బా అని సంతోషపడాలే కానీ ఇలా విచారిస్తూ నిజంగా ఒక విషయంలో కనుక మనం సరిచేసుకోగలిగితే, ఈ కథ ద్వారా ఈ కథలో చెప్పినట్టుగా ఈ విషయంలో కనుక మనం సరిచేసుకోగలిగితే నిజంగా ఎంతో ఎన్నో కోట్ల మందిలో ఒక్కళ్ళకి మాత్రమే ఇలాంటి ఒక అదృష్టం అనేది కలుగుతుంది. అలాంటి అదృష్టం అనేది నీకు కలుగుతుంది తల్లి, ఇంతవరకు నీ జీవితంలో చూసుండవు అని చెప్పి బాబా అంటున్నారు. ఎందుకు ఇలా అంటున్నారు, బాబా చెప్పబోయే ఆ కథ ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువుగారికి కాల్ చేసి సమస్యలే ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువుగారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five. ఇంకా ఈరోజు బాబా చెప్పబోయే కథ ఏంటో విందామండి. ఒక ఊరిలో ఒక పెద్ద మహారాజు అండి. ఆ మహారాజుకి నిజంగా అండి ఆయన దగ్గర లేని వస్తువులంటూ ఏమీ లేదు, ఆయన అనుభవించిన సుఖభోగాలంటూ ఏమీ లేవండి. కానీ అతని మనసులో ఏదో ఒక లోటు అనేది ఉంటూనే ఉంది. నిజంగా అది ఏంటి అనేది అతను కనిపెట్టలేకపోతున్నాడు. అసలు మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాడు, సంతోషంగా ఉండలేకపోతున్నాడు. ఎందుకు ఇలా జరుగుతుందో అతనికి అర్థం కావటం లేదు. అతనికి తోడుగా ఉండే ఆ మంత్రివర్యులను పిలిచి, అయ్యా ఈరోజు నాకు ఇలా జరుగుతుంది మంత్రి గారు, నాకు నేను ఎలాగైనా సరే నాకు ఈ సమస్య నుంచి నేను బయటపడాలి అని అంటే కనుక ఏం చేయాలి అని చెప్పి ఆ మంత్రిని అడిగినప్పుడు ఆయన చెప్తారండి, మహారాజా, నాకు తెలిసిన మహర్షి ఒక ఆయన ఉన్నారు. ఆయన చాలా బాగా ఇలాంటి విషయాలన్నిటి కూడా ఆయన సరైన సమాధానం అనేది చెప్తారు, మనకి పరిష్కారం చూపిస్తారు. కానీ ఆయన ఇప్పుడు ఎక్కడ ఉన్నారనేది కనుక్కోవడం కష్టం. కానీ మనం నిజంగా మన సాయశక్తిలా కనుక ప్రయత్నిస్తే ఆయన్ని ఈజీగా మనం కనుక్కోవచ్చు అని చెప్పి ఆయనకి తగిన చర్యలు అనేది, అంటే ఆయన్ని కనుక్కోవడానికి ఎక్కడున్నారు ఏంటి అనేది కనుక్కోవడానికి ఇప్పుడే మీరు ప్రారంభించండి అని చెప్పి ఆ మంత్రి గారికి ఈయన చెప్పడం అనేది జరుగుతుందండి. ఇంకా ఇలా చెప్పిన తర్వాత ఆ మహామంత్రి ఆ ఊరు ఈ ఊరు తిరిగి ఆ మహర్షి, ఆ శక్తివంతమైన మహర్షి ఎక్కడ ఉన్నారు అంటే అండి, చాలా వరకు కూడా శక్తులు ఉన్నాయండి ఆయనకి. నిజంగా ఫ్యూచర్లో ఏం జరుగుతుంది, ముందు ఇంతకు ముందు కూడా ఏం జరిగింది, వర్తమానంలో ఏం జరుగుతుంది అని కళ్ళకి కట్టినట్టుగా చాలా కరెక్ట్గా చెప్తారండి ఆయన. అందువల్ల ఆ మహామంత్రి ఒక రెండు రోజులు టైం తీసుకొని ఆ రెండు రోజులలో ఆ మహా మహాగురువుని కనిపెట్టడం అనేది జరుగుతుందండి. ఇంకా ఆయన దగ్గరికి మహారాజుని తీసుకువెళతారనమాట. తీసుకువెళ్ళినప్పుడు ఆయనతో ఆ మహా గురువుతో ఈ మహామంత్రి చెప్తారనమాట, అయ్యా నాకు ఇలాంటి సమస్య అనేది ఉంది, నా దగ్గర అన్ని యోగాలు ఉన్నాయి, అంటే భోగభాగ్యాలన్నీ కూడా ఉన్నాయి, నా దగ్గర అనుభవించలేని అదృష్టం అనేది ఏమీ లేదు, కానీ నేను సంతోషంగా ఉండలేకపోతున్నాను, ఎందువల్ల అనేది నాకు తెలియటం లేదు, సరైన నిద్ర అనేది లే లేకుండా నేను చాలా వరకు కూడా కష్టపడుతున్నాను అని చెప్పేసి ఆ మహారాజు చెప్పినప్పుడు ఆ మహర్షి ఏమంటారు అని అంటే, నువ్వు ఇప్పుడు అడిగే నా దగ్గర అడిగే సమస్యలోనే సమాధానం అనేది ఉంది, సరే ఆ సమాధానం అనేది నీకు చివరిలో నీకే నీకే అర్థమవుతుంది. సరే అయితే ఒక ఇరవై ఒక్క రోజులు నువ్వు నాతో పాటు ఉండాలి, ఉంటే గనక నీ సమస్యకు పరిష్కారం అనేది నీకే తెలుస్తుంది, ఉండగలవా నువ్వు? కానీ నీ రాజ్యాన్ని నీ భోగభాగ్యాలన్నీ కూడా ఇప్పుడు నువ్వు ఏ ఏదైతే కనుక అనుభవిస్తూ ఉన్నావో అలాంటి అన్నీ కూడా వదిలేసి నువ్వు నాతో పాటు ఒక ఇరవై ఒక్క రోజులు నాతో ఉండాలి అని చెప్పి ఆ మహారాజుకి చెప్పినప్పుడు, ఆ పర్వాలేదుగా గురువుగారు, నేను ఖచ్చితంగా మీతో పాటు వస్తాను, మీతో పాటే ఉంటాను అని చెప్పేసి ఆయన సరే అని చెప్తారు. ఈ మహామంత్రిని ఇంకా రాజ్యానికి పంపించేస్తారనమాట. ఆ ఇరవై ఒక్క రోజులు ఆ మహామంత్రిని చూసుకోమని. ఇంకా ఈ గురువుగారండి ఇంకా సరే అని చెప్పేసి ఆ ఇరవై ఒక్క రోజులు కూడా అతనితో పాటు ఆ గురువుగారు ఎక్కడికైతే వెళుతూ ఉన్నారో, అంటే ఎలాంటి ప్రదేశాలకైతే వెళుతూ ఉన్నారో అలాంటి చోటుకంతా కూడా ఇతన్ని ఈ మహారాజుని తీసుకువెళ్ళ వెళ్ళడం అనేది జరుగుతుంది. సాధారణంగా అండి పెద్ద పెద్ద గురువులందరూ కూడా ఎక్కడికి వెళుతూ ఉంటారు, ఇలా ఎక్కడైతే కనుక చాలా ప్రశాంతత అనేది ఎక్కడైతే దొరుకుతూ ఉంటుందో అలాంటి ఒక ప్రశాంతత ఉన్న చోటుకి వెళుతూ ఉంటారు, తపస్సు చేస్తూ ఉంటారు. అలాంటి కొండ కొండ ప్రాంతాలకు వెళుతూ ఉంటారు, అడవి ప్రాంతాలకు వెళుతూ ఉంటారు. అలాగా వెళ్ళిన చోటుకల్లా కూడా ఈ మహారాజుని తీసుకువెళుతూ ఉంటారనమాట. అలాగా ఈ మహారాజు అనుకుంటాడు, ఏంటి ఈయన దగ్గరికి వస్తే నాకేదో దారి చూపిస్తారని అనుకుంటే ఈయనేమో నాకు అసలు ఎక్కడికి తీసుకెళ్తున్నాడో తెలియటం లేదే, ఏదో ఈయన్ని నమ్మేసి నేను వెళుతున్నాను కదా అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడండి. కానీ ఆ మహాగురువు ఏదైతే చేస్తూ ఉంటాడో, ఏదైతే పనులను అతను అనుసరిస్తూ వస్తూ ఉంటాడో అలాగే ఇతను కూడా అండి, అంటే ఒక కొండ ప్రాంతానికి వెళుతూ ఉంటారు తపస్సు చేసుకోవడానికి. అక్కడ కూర్చుంటారు, చక్కగా స్నానం చేసేసి ఆ కొండ ప్రాంతంలో ఉన్న వా నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి కదండి, ఆ నీళ్లతో స్నానం చేయటం, అక్కడే కూర్చొని ధ్యానం చేసుకోవడం, అలాగా కూర్చో చేస్తూ ఉన్నప్పుడు ఈ మహారాజు చూస్తారనమాట. ఏంటి ఈయన ఇంత ఇదిగా ఉన్నారు, ఇంతమంది జనాలందరూ కూడా భక్తులందరూ కూడా ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఈయన ఎలా ఇంత ప్రశాంతంగా వచ్చేసి కూర్చొని ఇలా ధ్యానం చేయగలుగుతున్నారని అనుకున్నప్పుడు నిజంగా అతను కూడా అండి కొన్ని రోజుల పాటు, అంటే ఒక రెండు రోజులు మూడు రోజులు అవుతుంది, ఆయన వెనకాలే తిరిగి తిరిగి ఇతనికి కూడా మనసులో ఏదో తెలియని ఒక ఆలోచన, ఎలాంటి మనసులో ఎలాంటి ఒక టెన్షన్ లేకుండా చాలా ఫ్రీగా ఉన్నట్టుగా. ఎందువల్లంటే అండి వచ్చి మూడు రోజులు అయిపోయింది రాజ్యాన్ని వదిలేసి వచ్చి, ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు అనేవి లేవు. అంటే అండి అక్కడ మహా అక్కడ రాజ్యంలో ఉన్నప్పుడు ఎంతోమందికి అతను సమాధానం చెబుతూ ఉండాలి. మా ఆ ఊరి ప్రజలందరూ కూడా వస్తే కనుక ఆ ఊరి ప్రజలందరికీ కూడా కష్టాలు అనేవి చూస్తూ ఉండాలి. అంతేకాకుండా ఎవరి మధ్యన అయినా సరే ఏదైనా సమస్యలు వస్తే వాళ్ళ వాటిని తీర్చాలి. ఎప్పుడూ కూడా మాట్లాడుతూనే మాట్లాడుతూ ఉండే మనిషి ఇక్కడ ఈ గురువుగారి దగ్గరికి ఎప్పుడైతే వస్తారో అప్పుడు గురువుగారు కొత్త రావటంతో ఆయనకు ఒక కండిషన్ పెడతారండి. ఇక్కడ మాటలు అనేవి ఎక్కువగా మనం మాట్లాడకూడదు, ఎక్కడ అవసరమైతేనే అక్కడ మాట్లాడాలి, అంతేకాని ఎక్కువగా మాటల్ని మనం ఉపయోగించకూడదు, ఎవరిని కూడా బాధ పెట్టినట్టుగా అస్సలు మాట్లాడకూడదు. పది మాటలు మాట్లాడే చోట్ల చోట ఒకటి రెండు మాటకే నువ్వు మాట్లాడాలి అని చెప్పి ఒక కండిషన్ పెట్టి ఆ మహారాజుని తీసుకువెళ్తాడండి. అప్పుడు ఆ మహారాజు సరే అంటాడనమాట. ఇంకా అలా అన్నప్పుడు ఏంటా ఇలా అనేసాం మనం, మన వల్ల కుదురుతుందా, మనం ఇలా ఉండగలమా అని కూడా ఆలోచించలేదు. అలా సరే అనేస్తారు ఆయన. ఇంకా మూడు రోజుల తర్వాత ఆయనతో పాటు వెళుతూ ఉన్నప్పుడు నిజంగా ఎప్పుడైతే మన మాటల్ని తక్కువ చేసుకుంటూ ఉంటామో, ఎదుటి వాళ్ళని నిందించడమో, ఎదుటి వాళ్ళ సమస్యలు మన సమస్యలుగా భావించి ఎక్కువగా అన్నిటిలోనూ తలదూరుస్తూ ప్రశాంతత అనేది కోల్పోతూ ఉన్న ఆ మహారాజుకి ఈ మహా గురువు వెనకాల వెళుతూ ఉన్న సమయంలో అతనికి ఏమవుతుంది అని అంటే మనసుకి ఏదో తెలియని రిలాక్సేషన్, అంటే ఏదో ఒక తెలియని ఒక ప్రశాంతత అనేది కనిపిస్తుందండి. ఇంకా ఆయన చూసి ఆయన చూసినప్పుడు ఈ మహారాజు కూడా చక్కగా ఒక ధ్యా ఒక చెట్టు కింద కూర్చోవడం, ఆ చల్లటి నీళ్ళండి, ఆ గాలి నీరు పైనుంచి పడుతూ ఉన్నప్పుడు చక్కగా కళ్ళు మూసుకొని ఆయన కూడా ఆ గురువుగారు చేసినట్టుగానే ధ్యానం చేయటం, ఆ ధ్యానంలో మునిగిపోవటం, ఆ ధ్యానంలోంచి బయటకు వచ్చిన తర్వాత మనసంతా కూడా కుదుట పడటం, ఏ మనశ్శాంతి అయితే లేదు అని చెప్పి ఈ గురువుగారిని వెతుక్కుంటూ వచ్చారో ఆ గురువుగారు ఏ మంత్రాలు చెప్పలేదు, ఏ మాయలు చేయలేదండి. ఆయన వెనకాలే వెళ్ళిన ఒక మూడు రోజుల్లోనే ఈ మహారాజులో ఇంత మార్పు అనేది ఎందువల్ల? ఒక రో ఒకరోజు ఇలాగా గురువుగారు అడుగుతారండి. ఆయన తీసుకొచ్చిన ఇరవై రోజులు కూడా అయిపోతాయి అన్నమాట. చాలా ప్రశాంతంగా నిద్రపోతూ హాయిగా రాత్రిపూట ఎప్పుడు కూడా ఈ మహారాజు పడుకున్నారా లేదా అని చెప్పేసి ఈ గురువుగారు చూస్తారండి. ఆ మహారాజు మహారాజ్యంలో ఉన్నప్పుడు ఎన్నో భోగాలు అనుభవిస్తూ అసలు నేల మీద పడుకోవడం కానీ ఇలాంటివన్నీ కూడా ఆయనకి తెలియవండి. ఎంతో పెద్ద పెద్ద మా పరుపులుగా పరుపుల మీద కానీ పెద్ద పెద్ద మంచాల మీద కానీ అలాగ పడుకోవడమే వాళ్ళకి అలవాటు. అలాంటిది కటిక నేల మీద పడుకోవడం, ఆ స్వ స్వచ్ఛమైన గాలి వెలుతుర్ని పీల్చుకోవడం, చక్కగా ఎవరితోటి పలకరించకుండా, ఎవరి ఎవరి జోలికి వెళ్లకుండా, మాటలు అనేవి తగ్గించుకొని, ఎవరి మీద కోప్పడకుండా, గొడవలకు పోకుండా నిజంగా ప్రశాంతంగా ఉండడం వల్లే ఆ ప్రశాంతత అనేది అతనికి తగ్గిందని అతనే తెలుసుకోగలుగుతాడనమాట. ఇంకా ఈ గురువుగారు అడిగినప్పుడు, ఏనాయనా ఇప్పుడు నాతో వచ్చినందువల్ల నీకేమైనా ప్రయోజనం కనిపిస్తుందా? ఈ ఇరవై ఒక్క రోజులు దీక్ష అనేది అయిపోవచ్చింది, నువ్వు ఇప్పుడు రేపు తెల్లవారుజామున నీ రాజ్యానికి వెళ్ళబోతున్నావు, నీ మనసు అనేది కుదుట పడిందా అని చెప్పేసి ఆ గురువుగారు అడిగినప్పుడు, నిజంగా మీలో చాలా శక్తి ఉందండి, నేను ఫస్ట్ వచ్చి అను మొదట అనుకున్నాను ఇలాగా ఈ గురువుగారు నాకేం చెబుతారు, నాకేమీ చెప్పట్లేదు, ఏమి నేర్పించట్లేదు అని అనుకున్నాను. కానీ మనంతట మనమే నేర్చుకోవాల్సిన విషయాలు అనేవి ఎన్నో ఉన్నాయి అని మీ ప్రవర్తన వల్ల నేను నేర్చుకున్నాను గురువుగారు. నిజంగా మాటలు అనేవి తగ్గించుకోవాలని, ఎవరిని కూడా బాధ పెట్టినట్టుగా మాట్లాడకూడదని, పది మాటలు మాట్లాడే చోట రెండు మాటలు మాట్లాడితేనే మన ఆందోళన, మన మన టెన్షన్ అది అనేది తగ్గుతుందని మీ ద్వారా నేను తెలుసుకోగలిగాను స్వామి అని చెప్పి ఆ మహారాజు నిజంగా అర్థం చేసుకుంటాడండి. ఇలాంటి ఒక అదృష్టం అనేది ఎవరమైతే మనందరము కూడా ఇలాగా టెన్షన్ పడుతూ ఒక మనశ్శాంతి లేకుండా ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక గొప్ప అవకాశం అండి. బాబా చూపించే దారి ఏంటి అని అంటే, టైం దొరికినప్పుడల్లా కూడా ధ్యానం చేస్తూ ఉండాలని, ఎవరిని కూడా బాధ పెట్టకూడదని, మాటలు అనేవి చాలా తగ్గించుకోవాలండి. ఎదుటి వాళ్ళు మాట్లాడే మాటల్నే మనం వినాలే కానీ మనం అనవసరంగా మాట్లాడకూడదు అని, ఎదుటి వాళ్ళని మాట్లాడి బాధ పెట్టకూడదు. అన్ని విషయాలలో ఎవరు ఇంట్లో ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, పిల్ల పిల్లలు పెద్దవాళ్ళు అన్నీ కూడా పట్టించుకుంటూ ఇదెందుకు చేస్తున్నావు అదెందుకు చేస్తున్నావు అని అనడము, వాళ్ళని చి చిరాకు పడుతూ ఉండడం, వాళ్ళని తిడుతూ ఉండటం, ఇలా చేస్తూ ఉంటే కనుక మనకు మనశ్శాంతి లోపించక ఏమవుతుంది? అదే మనకి గురువుగారు తెలియజేస్తున్నారనమాట బాబా ఈ కథ ద్వారా. ఇది నిజమా కాదా అనే ఒక విషయాన్ని మనందరము మనందరము కూడా అర్థం చేసుకోగలిగితే నిజంగా కోట్లలో ఒక్కళ్ళకి మటుకే ఈ అదృష్టం అనేది ఉంటుందండి. చాలామంది మనందరము కూడా పట్టించుకోం, అబ్బాయి మనకు ఉండే టెన్షన్లు ఉంటూనే ఉంటాయి, మనం ఎక్కడ ధ్యానం చేస్తాం, మనం ఎక్కడ మాటలు తగ్గించుకుంటాం, కోపడకుండా ఎలా ఉంటాం అని అనుకుంటూ ఉంటామండి. కానీ ఎక్కడైనా సరే కోట్లలో ఒక్కళ్ళైనా సరే ఉంటూ ఉంటారనమాట బాబాగారి మాటలు వింటూ మనశ్శాంతి కోసం. అంటే ఎన్నో రకాల డబ్బు సంపాదించేసి ఎంతో పెద్ద గొప్ప గొప్ప ధనవంతులు కూడా ఈరోజు మనశ్శాంతి లేకుండా తిరుగుతూ ఉన్నారు అని అంటే వాటన్నిటికీ కారణం ఇదేనండి. అందువల్ల ఇలాంటిది కనుక ఇలాంటి విషయాలు బాబా చెప్పినప్పుడు మనం కనుక ఫాలో చేసి చూస్తే అండి నిజంగా మనకే తెలుస్తుందండి మనలో ఎంత మార్పు వచ్చింది అనేది. నిజంగా అందరిలో రాని మార్పు బాబా మనలో ఎవరమైతే ఈ మాటలు విని ఫాలో అవుతూ ఉన్నామో వాళ్ళందరిలో కూడా ఒక గొప్ప మార్పు అండి. మనసుకి ప్రశాంతత కన్నా ప్రశాంతత కంటే కావాల్సిన విషయం ఏముంటుందండి? అందువల్ల అలా గనక మనల్ని మనమే సంతోషంగా ఉంచుకోవాలి అని అంటే గనక ధ్యానము, ఇంకా మిగతా మాటలు బాబా ఏదైతే ఈ కథ ద్వారా మనకు తెలియజేశారో అవన్నీ గనక ఫాలో చేస్తూ ఉంటే ఖచ్చితంగా మనకి మంచి ఏదైతే గనక మంచి జరగాలి అని ఉందో మన మాటలు దూషించడం ద్వారానే అవి వెనక్కిపోతూ ఉంటాయండి. అందువల్ల మాటలు ఎప్పుడైతే కనుక మనం తగ్గించుకుంటూ ఉంటామో అలాంటిది అలాంటి సమయంలో మనకి రావాల్సిన మంచి అనేది ఒక గంటలోనే మనకి మనల్ని వెతుక్కుంటూ వస్తుందండి. అందువల్ల ఇలా ఒక్కసారి కనుక మనందరము ట్రై చేస్తే ఖచ్చితమైన ఒక అద్భుతం అనేది, బాబా ఒక ఊహించని అదృష్టం అనేది మన తలుపు తడుతుంది అనేది నిశ్చయమండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.